ఫ్రెండ్స్, మీ అందరికీ వందనాలండి. మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య కృపయు సమాధానము మన మీ జీవితాలలో విస్తరించునుగాక. ప్రపంచంలో ఎన్ని క్రైస్తవ మినిస్ట్రీలున్నా, ఎన్ని సంఘాలున్నా మనమంతా ఒకటే దేవుని సంఘానికి సంబంధించినవనే ఆలోచన ధోరణులు, ఆచరణలు క్రైస్తవ సంఘాలలో, మినిస్ట్రీలలో రావడానికి మరి గౌరవ పాస్టర్లు కృషి చేయాలి. ఈ అంత్యదినంలో మనకు అనేక శ్రమలు వస్తున్నాయన్న సంగతి మనకు తెలుసు. ఈ భారతదేశాన్ని దేవుడు ఎంతో, మన దేశాన్ని ఎంతో ప్రేమిస్తున్నాడు. మరి మన దేశం కూడా దేవుని వైపు తిరిగే విధంగా ప్రతి క్రైస్తవుడు సంఘభేదం లేకుండా, ముఖ్యంగా ఈగో అనేది లేకుండా, నేనే మంచి భక్తుణ్ణి, మిగతా వాళ్ళు భక్తులు కాదు అనే తీర్పు ధోరణులు లేకుండా మనమంతా ఒక సాధారణ విశ్వాసులం, దేవుని బిడ్డలము అనే ఆలోచన ధోరణులు మనం అలవర్చుకున్నప్పుడు, సంఘ భేదాలు లేకుండా సహకారాలను మనం అందిపుచ్చుకున్నప్పుడు, ఇచ్చినప్పుడే మనం మన దేశాన్ని దేవుని వైపు మనం మరలే విషయంలో విజయవంతంగా కృషి చేయగలుగుతాం. చాలామంది క్రైస్తవ సమాజంలో నకిలీ పాస్టర్లు వచ్చారు. వారు ఎన్ని మినిస్ట్రీలు పెట్టినా, ఎన్ని సంఘాలు పెట్టినా క్రైస్తవులకు అన్యాయాలు జరిగినప్పుడు కానీ, వారి మీద దాడులు జరిగినప్పుడు కానీ, ప్రజాస్వామిక శక్తిని ప్రదర్శించే విషయంలో, ప్రజల ఐక్యతను కూడగట్టే విషయంలో చాలా తేలుగుట్టిన దొంగల్లాగా ఉంటున్నారు. వాళ్ళే నకిలీ పాస్టర్లు గొర్రె చర్మం వేసుకొని క్రైస్తవ సంఘాలలో మరి స్వర్గ సుఖాలను అనుభవిస్తున్నారు. పని చేయరు, నిజమైన క్రైస్తవులను ఓర్వరు. అలాంటి వాళ్ళు నిజమైన సేవకుణ్ణి, దేవుడిచ్చిన తలంతులను వాటిని ఎలా చెరపాలి అని సైతాన్ కంటే ఎక్కువగా ఆలోచించే వాళ్ళు మరి క్రైస్తవ సమాజంలో మరి కొంతమంది, ఎక్కువ మంది అక్కడక్కడ చాలా చోట్ల ఉండడం వల్లనే సువార్త అనేది మనం బలంగా చేపట్టలేకపోతున్నాం. నేను వరంగల్ జిల్లాకు చెందిన మరి క్రైస్తవ మామూలు విశ్వాసిని. దేవుడి నాకు ఇచ్చిన తలంతును వాళ్ళు అర్థం చేసుకునే చాలామంది పారిపోతున్నారు. సహకారం అందించే విషయంలో కానీ, పలకరింపు విషయంలో కానీ వాళ్ళు నన్ను చేర్చుకోకుండా, నాతో కలిసి నడవకుండా కూడా నన్ను స్వతంత్ర సేవకునిగా వారే తయారు చేయడం జరిగింది. సరే, వాళ్ళు మనుషులు, వాళ్ళు సహకారం చేసినా చేయకపోయినా దేవునికి సమస్తం సాధ్యం కాబట్టి ఆయన బండ నుంచి కూడా నీరు రప్పించగలడు, శూన్యం నుంచి కూడా దేన్నైనా సృష్టించగలడు అనేది విశ్వాసం దేవుడు నాకు ఇచ్చాడు. ఆ విశ్వాసం చొప్పునే నేను మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ నకిలీ పాస్టర్ల వల్ల క్రైస్తవులకు మరి ఎలాంటి లాభం లేదు. వాళ్ళ మాటలు వినకుండా బైబిల్ మాత్రమే, బైబిల్లో ఉన్న విషయాలను మాత్రమే మనం ఆకలింపు చేసుకొని క్రైస్తవులు ఆధ్యాత్మిక చైతన్యం ఉండాలి, రాజకీయ చైతన్యం ఉండాలి, రాజ్యాంగపరమైన నాలెడ్జి ప్రతి పాస్టర్కి, ప్రతి క్రైస్తవునికి ఉండాలి. మన హక్కుల కోసం మనం ఉద్యమించే విషయంలో మరి అందరం ఒక ప్రజాస్వామిక శక్తులుగా మంచి వాళ్ళను ప్రోత్సహించే విధంగా, మంచి క్రైస్తవులను, మంచి సేవకులను ప్రోత్సహించే విధంగా మనమందరము స్టెఫను వలె ధైర్యంతో మన సేవను మనం ఐక్యతతో సాకారాలు చేసుకున్నప్పుడే బలమైన సేవను మన దేశంలో మనం చేయగలిగి దేవుని రాజ్యంలో మనందరం జీవకిరీటాన్ని పొందాలని ఆశిస్తూ దైవ ఆశీస్సులతో ముగిస్తున్నాను.